Hello, good morning. Welcome to A R S News Channel. Bigg Boss nine Telugu day seventy nine. నిన్ను అలా మోకాళ్ళ మీద చూసి చాలా బాధేసిందిరా, గుండెల్ని పిండేసిన డీమన్ పవన్ వాళ్ళ mother Sanjana family so cute. Bigg Boss family వీక్లో భాగంగా ఈరోజు ఎపిసోడ్లో మొత్తం ముగ్గురు హౌస్ మేట్స్ వచ్చారు, ఫ్యామిలీలు వచ్చారు. ముందుగా డీమన్ పవన్ వాళ్ళ మదర్, తర్వాత సంజన వాళ్ళ ఫ్యామిలీ, చివరగా దివ్య వాళ్ళ మదర్ హౌస్లో అడుగుపెట్టారు. డీమన్ ఫ్యామిలీ వాళ్ళ మదర్ పద్మ అయితే ఎంత అమాయకంగా ఉన్నారో, అసలు కొడుకు మీద స్వచ్ఛమైన ప్రేమ తప్ప ఆమె మాటల్లో ఇంకేదీ కనిపించలేదు. తన బిడ్డని దగ్గరకు తీసుకొని గోరుముద్దలు తినిపిస్తూ మిగిలిన హౌస్ మేట్స్ అందరితో ఒక్క క్షణం తమ తల్లిని తలుచుకొని అలానే ఉండిపోయి అందరూ కన్నీటి పర్యంతమయ్యారు. అమ్మ అంటే అమ్మే, ఈ అనంత సృష్టికి ఆమె అసలు బ్రహ్మ. బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్లో చూస్తున్నప్పుడు ఎందుకో ఈ మాట గుర్తొచ్చింది. బిడ్డలు ఎంత గొప్పవారైనా, ఎంత ప్రయోజకులైనా ప్రపంచం మొత్తానికి అమ్మే ప్రపంచంగా మారుతుంది. కానీ తల్లికి మాత్రం ఎప్పుడు తన బిడ్డ పసివాడిగానే కనిపిస్తాడు. బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఈరోజు మొత్తం మూడు ఫ్యామిలీలు హౌస్లోకి అడుగుపెట్టాయి. దివ్య వాళ్ళ అమ్మగారు హౌస్ మొత్తాన్ని ఫుల్ ఎనర్జీ ఇచ్చి ఎంటర్టైన్మెంట్ చేసి వెళ్ళిపోయారు. డీమన్ పవన్ వాళ్ళ మదర్ అందరినీ తన ప్రేమతో ముంచేసి అందరినీ అమ్మని గుర్తు చేశారు. ఈ రోజు ఎపిసోడ్లో ముందుగా హౌస్లోకి డీమన్ వాళ్ళ మదర్ పద్మ ఎంట్రీ ఇచ్చారు. ఆమె ఎంట్రీ వచ్చే సమయానికి డీమన్ ఫ్రీజ్ అంటూ బిగ్ బాస్ ఆర్డర్ వేశాడు. తన బిడ్డని ప్రేమగా చింటూ అంటూ పిలుస్తూ డీమన్ వాళ్ళ అమ్మ లోపలికి వచ్చారు. వచ్చి రావడమే తన కొడుకుని గట్టిగా పట్టుకొని ప్రేమతో హత్తుకొని కన్నీటి పర్యంతమయ్యారు. తన చేతిలో ఉన్న డ్రై ఫ్రూట్స్ సున్నుండను నోటిలో పెట్టి ఎలా ఉన్నావు అంటూ పలకరించి తన ప్రేమను కనిపించేలాగా చేశారు. డీమన్ వాళ్ళ అమ్మ లడ్డూ తినిపిస్తుంటే ఏంట్రా అది ప్రోటీన్ పౌడర్ అంటూ ఇమాన్యుయల్ కామెడీ చేశాడు. ఇంతలో ఫ్రిడ్జ్ లో ఉన్న అందరూ రిలీజ్ చేయగా డీమన్ తల్లి పలకరించారు. ఇక అమ్మాయి తెలుసుగా రీతు అంటూ డీమన్ పరిచయం చేశాడు. చూస్తున్నా రోజు మేము టీవీలో చూస్తున్నాము, ఇప్పుడు నువ్వు ప్రత్యేకించి లడ్డూ తినిపించి పరిచయం చేయని అవసరం లేదు అని వాళ్ళ మదర్ అనిపించి చెప్పారు. ఇక డీమన్ వంట గురించి ప్రత్యేకంగా చెప్తూ ఇమాన్యుయల్ మాట్లాడారు. డీమన్ వంట తింటున్నాము మేము డెబ్బై రోజుల నుంచి, ఎంత బాగా వంట చేస్తాడో తెలుసా అమ్మా అని ఇమ్ము చెప్పాడు. అవును, మేము చూస్తూనే ఉన్నాం, కానీ ఇంట్లో ఎప్పుడూ చేయడు అంటూ డీమన్ వాళ్ళ అమ్మ చెప్పి నవ్వారు. ఈ మాట ఇమ్ము చెప్పగానే తనూజ మొదలెట్టింది. నా వంటలకి ఏమైందిరా, నేను ఎప్పుడూ చేసి పెట్టలేదా అంటూ ఇమ్ముతో అలుగుతూ తనూజ మాట్లాడింది. ఇక తన తల్లి పక్కకి తీసుకెళ్లి డీమన్ పవన్ ను కాసేపు మాట్లాడింది. నాన్న ఆరోగ్యం ఎలా ఉంది, ఫుడ్ తింటున్నారా, ఆయన గురించి నాకు బెంగగా ఉంది, కొంచెం విషయాలు చెప్పు అని మాట్లాడాడు. ఇంతలో వాళ్ళమ్మ మేమందరం బానే ఉన్నాము, నాన్న ఆరోగ్యం కూడా బానే ఉంది, నీ ఆట గేమ్ మాత్రం బాగా ఆడుతున్నావు, ఇంకా మంచిగా ఆడు అని కొంచెం సలహా ఇచ్చింది. కానీ కెప్టెన్సీ కానీ ఏదైనా సపోర్ట్ వచ్చినప్పుడు ఎవరు చేయట్లేదు, స్ట్రాంగ్ ప్లేయర్ అని అందరూ అంటున్నారని జీవన్ చెప్పుకొచ్చాడు. ఇంట్లో ఎవరు నాకు సపోర్ట్ చేయకపోయినా ఆ అమ్మాయి మాత్రం నాకు ఒక్కతే సపోర్ట్ చేస్తుంది. మనల్ని ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళని మనసు బాగా చూసుకోవాలి, అందుకే ఇక ఆమెతోనే అలా ఉంటున్నాను అంటూ డీమన్ చెప్పాడు. ఆ మాటలకి అవునులే అంటూ డీమన్ వాళ్ళ మదర్ కూడా ఊ కొట్టింది. అలాగే మొన్న ఫ్యామిలీ ఫోటో తీసుకోలేదు, ఏం బాధపడలేదా అని అర్థం చేసుకో చేసుకున్నారు కదా అని డీమోన్ అడిగితే, లేదు ఏం బాధపడలేదు, మేము అర్థం చేసుకున్నాం అంటూ ఆమె తనకి ఫాదర్ లేరు, అందుకే తను హ్యాపీగా ఉంటుందని ఫోటో త్యాగం చేశాను అంటూ క్లారిటీ ఇచ్చాడు. తర్వాత హౌస్లోకి ఉన్న బిర్యానీ తీసి తన కొడుక్కి తినిపించి సపోర్ట్ ఉంది బయట, నువ్వేం టెన్షన్ పడకు అంటూ చెప్పారు. అమ్మాయిని తోసేశాను కదా, ఏమైనా బాధపడ్డారా అంటూ డీమోన్ అడిగాడు. బాధే కొంచెం అన్నారు. నువ్వు అలా మోకాళ్ళ మీద నిలబడి సారీ చెప్తుంటే నాకైతే ఎంతో బాధ అనిపించింది అంటూ చెప్పారు. అదేలే, ఏదైనా మనం కూడా అలానే తోయకుండా ఉండాల్సింది, అలా అయిపోయింది అంటూ డీమోన్ చెప్పాడు. తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పలకరించి, మా అబ్బాయి ఇంట్లో ఏ పని చేయడమ్మా, ఇక్కడ మాత్రం బాగా పనిచేస్తున్నాడు అంటూ చెప్పుకొచ్చింది. తర్వాత ఇమాన్యుయల్ మాట్లాడుతూ పవన్ పెళ్లికి మా అందరినీ తప్పకుండా పిలవండి అంటూ చెప్పాడు. అయ్యో పిలుస్తాం అమ్మ అని చెప్పింది. ఎప్పుడు ఆంటీ పెళ్లి అని తనూజ అడిగింది. ఇంకా లేదమ్మా చూడట్లేదు అంటూ ఆమె చెప్పింది. తనకు మొత్తం ప్రచారం అయిపోయి ఉంటే ఉండుంటే కుర్రాడు బానే ఉన్నాడు అంటూ ఇమాన్యుయల్ సరదాగా అన్నాడు. అందరూ లేడీస్ ఫ్యాన్స్ ఎక్కువ మనోడికి, ఆమె మరిచి మురిసిపోయింది. ఈ మాటకి రీతు సిగ్గుపడుతూ తర్వాత గార్డెన్ ఏరియాలో వారసుడి సినిమాలోని అమ్మ పాట వేసి అందరినీ ఏడిపించాడు బిగ్ బాస్. డీమోన్ తల్లి తో కలిసి రెండు స్టెప్పులు వేశారు. దీంతో రీతు వాళ్ళ మదర్ని చూసి కంటతడి పెట్టుకొని ఫుల్గా ఎమోషనల్ అయింది. డీమోన్ మదర్ ఈ వెళ్ళిపోగా సంజనాని కన్ఫెషన్ రూమ్ కి పిలిచాడు బిగ్ బాస్. సంజన, మీ పైన బిగ్ బాంబు పడటం వల్ల మీకు ఫ్యామిలీ వీక్ లేదు, కానీ మీ ఫ్యామిలీ చూడాలనుకుంటున్నారని బిగ్ బాస్ అడిగాడు. అయ్యో, దానికోసమే వెయిట్ చేస్తున్నాను బిగ్ బాస్, ఏమైనా ఛాన్స్ ఉంటే చెప్పండి, నేను ఇంకా ఏదైనా పనిష్మెంట్ తీసుకోవటానికి కూడా రెడీగా ఉన్నాను, కానీ నాకు ఫ్యామిలీ వీక్ మాత్రం ఇచ్చేలాగా చూడండి అని సంజన చెప్పింది. దీంతో సంజన వచ్చి ఇమాకి విషయం చెప్పింది. దీంతో ఇమాన్యుయల్ తన ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైంని పదిహేను నిమిషాలు త్యాగం చేశాడు. మరోవైపు కళ్యాణ్ కూడా తన పదిహేను నిమిషాల నుంచి ఐదు నిమిషాలు ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు. కానీ సంజనకి ఉన్నది పదిహేను నిమిషాలే కనుక అందులో నుంచి కేవలం ఒక్క నిమిషమే తీసుకుంది. అందులో ఇమ్ము ఇచ్చిన పదిహేను నిమిషాల నుంచి ఒక్క నిమిషం కలుపుకొని పదహారు నిమిషాలు ఫ్యామిలీ టైం దక్కించుకుంది. కాసేపు తర్వాత సంజన రెడీ అయ్యి తన ఫ్యామిలీ కోసం ఎదురు చూస్తుండగా పిల్లల్ని తీసుకొని వచ్చి సంజన భర్త హౌస్లోకి వచ్చారు. ఫ్యామిలీని చూసి సంజన ఎంతో ఎమోషనల్ అయింది. ముఖ్యంగా తన కూతుర్ని చూసి చూడగానే నాకులాగా ఉంటే మురిసిపోయింది. మరోవైపు సంజన కొడుకు అందరితో కలిసి తెగ ఆడుకున్నాడు. సంజన చెప్పగానే ఇమ్ము చేతిని ముద్దు పెట్టి ఆమె కొడుకు చాలా బాగా కలిసిపోయాడు. ఇక వాణ్ణి ఎత్తుకొని ఇల్లంతా తిప్పుతూ ఇమాన్యుయల్ కాసేపు సరదాగా నవ్వించే ప్రయత్నం చేశాడు. నువ్వు ఉండిపోరా, మీ అమ్మని పంపించేసి, మీ అమ్మ అందరితో గొడవలు పడుతుంది తమ్ముడా, ఏం చేయలేకపోతున్నాము, మీ అమ్మకి ఎవరు చెప్పినా గానీ వినట్లేదు అని ఇమ్ము చెప్పగా దానికి కూడా బుడ్డోడు ఓకే అని బదులిచ్చాడు. తర్వాత తన భర్తతో మాట్లాడుతూ షో ఎలా ఉంది, నేను ఎక్కువగా కోపడుతున్నానా అందరిపైన అంటూ సంజన అడిగింది. దీనికి అసలు లేదు, నీకేమైందో అక్కడేమో ప్రశాంతంగా అయిపోయావు అని మేము షాక్ అయ్యాము అంటూ వాళ్ళ భర్త సెటైర్ వేశాడు. ఈ విషయాన్ని ఇమ్ముకు రాగానే సంజన చెప్పి నవ్వుతుంది. ఇంట్లో ఉన్న దాంతో పోలిస్తే బయట గొడవలే పడట్లేదు అంటున్నారు అని సంజన చెప్పి దీంతో అవునా సంజన భర్తని అడిగాడు ఇమ్ము. హో, హౌస్ కోపడిన దాంట్లో టెన్ శాతమే పది శాతమే ఇక్కడ మీకు చూపించేది, అదే బయట అయితే ఇంకా ఎక్కువగా ఉండేది దీని ఇంపాక్ట్ అని తన ఫ్యామిలీ వీక్తో గడిపి సంజన కూడా సంతోషపడింది. దీంతో మూడు ఫ్యామిలీస్. నెక్స్ట్ దివ్య వాళ్ళ మదర్ వచ్చి హౌస్ ని రఫ్ ఆడించేసింది. అందరికీ మంచిగా తన అమాయకమైన ప్రేమతో మాట్లాడి అందరితో మాట్లాడింది. Thank you for watching.